Mukunda Silks grand opening on 23rd November at Dilsukh Nagar. 49 rupees sarees, 111 rupees fancy pattu sarees మీ సొంతం.
ఎమరాల్డ్ లుక్ వచ్చేట్టుగా, గ్రీన్ కలర్ లుక్ వచ్చేట్టుగా పర్ల్స్ ఉన్నాయి. ఆ తర్వాత రూబీ లుక్ వచ్చేట్టుగా ఎర్ర రాళ్ళు కూడా పెట్టారు. ఒకే ఒక వరుసలో ఉండేటువంటి నల్ల పూసంది 5 గ్రాముల నుంచి స్టార్ట్ అవుతే ఆల్మోస్ట్ 10-12 గ్రామ్స్తో మొత్తంగా అయిపోతుంది. మంగళసూత్రంలో ఉండేట్టుగా సూత్రాల్లాగా ఉంది. అందులో తెల్లరాళ్ళు ఉన్నాయి. రోడియం డిజైన్తో ఉన్నటువంటి ఈ పెండెంట్ అనేది నవంబర్ 22nd, 23rd, 24 ఈ 3 రోజుల్లో కనుక బ్లాక్ బీడ్స్ ను ముకుందా జ్యువెలర్స్ లో ఉన్నటువంటి 8 అవుట్లెట్స్ లో ఎక్కడ కొన్నా వేస్టేజ్ మాత్రం కేవలం 7.99% మాత్రమే ఉంటుంది. హాయ్, హలో, నమస్తే. Mukunda Jewellers Kothapet బ్రాంచ్ లో ఉన్నాను. నా ముందు ఉన్నటువంటివన్నీ కూడా నల్ల పూసలు, బ్లాక్ బీడ్స్. నేనున్నటువంటి Mukunda Jewellers Kothapet బ్రాంచ్ లో hundreds of varieties only in black beads కనిపిస్తున్నాయి. So Mukunda Jewellers November 22nd, 23rd, 24th black bead Mela ఒకటి పెడుతోంది. బ్లాక్ బీడ్స్ కి సంబంధించి 7.99% వేస్టేజ్ అనేది ఉంది. ఈ నవంబర్ 22nd, 23rd, 24thలో 3 రోజుల పాటు ఉంది. ఎక్స్క్లూజివ్ గా ఈ శనివారం, ఆదివారం, సోమవారం. సో ఈ బ్లాక్ బీడ్స్ లో ఉన్నటువంటి కుందర్ వర్క్ కలెక్షన్ గురించి చెప్పాలి అంటే, సో యూజువల్ గా ఇది చూడగానే మనకి ఇక్కడున్న పెండెంట్ చూస్తేనేమో మన చిన్నప్పుడు మన అమ్మమ్మలు నానమ్మలు వేసుకున్నటువంటి ఆ డిజైన్ అనేది కనిపిస్తుంది కదా, దానికే ఇక్కడ హ్యాంగింగ్స్ లాగా పెట్టారు. అందులోనూ ఎమరాల్డ్ లుక్ వచ్చేట్టుగా, గ్రీన్ కలర్ లుక్ వచ్చేట్టుగా పర్ల్స్ ఉన్నాయి. ఆ తర్వాత రూబీ లుక్ వచ్చేట్టుగా ఎర్ర రాళ్ళు కూడా పెట్టారు. సో చాలా చాలా సింపుల్ గా ఉండేటువంటి ఒక సింగిల్ లైన్ లో ఉండేటువంటి నల్ల పూసల గొలుసులు. ఇక్కడ ఇది చూసినా అలాగే ఉంది. ఇవన్నీ చూడగానే మనకి కుందన వర్క్ అనగానే కొంచెం ట్రెడిషనల్ లుక్, ఒక యాంటిక్ లుక్ అనేది కనిపిస్తుంది కదా. అందులో ప్రతి దాంట్లోనూ కూడా ముత్యాలు ఉండడం, దాంతో పాటుగా ముత్యాలు కూడా 2 రకాల ముత్యాలు ఉన్నాయి చూడండి. ఇక్కడేమో కొంచెం గోల్డ్ షేడ్ లో ఉన్నటువంటి ముత్యాలు ఉన్నాయి, ఇక్కడేమో వైట్ షేడ్ తో ఉన్నటువంటి ముత్యాలు ఉన్నాయి, ఎమరాల్డ్ రూబీల షేడ్ లో ఉన్నటువంటి ఆ షేడ్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా సింగిల్ గొలుసులాగా ఒకే ఒక సన్నగా ఉండేటువంటి గొలుసులో ఉంది. కాకుండా కంప్లీట్ కాంట్రాస్ట్‌లో కనిపించేటువంటి పెండెంట్ అనేదైతే ఉంది. ఇది ఒరిజినల్‌గా ఇందులో మళ్ళీ మనకు వైట్ స్టోన్ అనేది కూడా కనిపించింది. White stone plus red stone and ఈ ఎమరాల్డ్ అనేది ఉండడం. అందులోనూ బ్లాక్ బీడ్ అనగానే నల్ల పూసలు ఒక సింగిల్ లైన్‌లో ఉండేటువంటి ఒకే ఒక్క వరుసతో ఉన్నటువంటిది ఇది. ఈ మధ్య కాలంలో ఇంకొక ట్రెండ్ ఏంటంటే మొత్తం చైన్ అంతా గోల్డ్ చైన్ ఉంటుంది. ఎక్కడో చివర్లో మాత్రమో లేకుంటే మిడిల్‌లో మాత్రమో నల్ల పూసలనేవి కనిపిస్తాది. అది ఈ మధ్య కాలంలో కనిపిస్తున్నటువంటి ఎక్స్‌క్లూజివ్ ట్రెండ్. అందులోనూ ఇప్పుడు నేను చూపించినటువంటి ఈ 2 లాకెట్స్ ఉన్నాయి కదా! రెండిట్లలోనూ కూడా లక్ష్మీదేవియే ఉంది. ఎక్స్‌క్లూజివ్‌గా ఉంది. రోడియం డిజైన్ అనేది కనిపిస్తుందన్నట్టు. ఇందులోనూ మీకు లక్ష్మీదేవి రూపం కనిపిస్తుంది. హ్యాపీగా లక్ష్మీదేవి కూర్చుంది. అక్కడ కమలం మీద కూర్చున్నటువంటి లక్ష్మీదేవి ఉంది. మొత్తం బోత్ సైడ్ లక్ష్మీదేవికి రెండు వైపులా కూడా తెల్లరాళ్ళు ఉన్నాయి. అండ్ కమలం కింద కూడా ఒక తెల్లరాయి ఉన్నటువంటి రూపం. ఈ డిజైన్ కూడా ఎంత సింపుల్‌గా ఉన్నా కానీ ఎంత ఎలిగెంట్‌గా కనిపిస్తుందో, ఎంత రిచ్ లుక్ అనేది కనిపిస్తుందో. చూస్తే ఇదంతా సీజర్స్ లాగా అనిపిస్తూ ఉన్నాయి. అందులోనూ ఒక బ్లూ కలర్‌ది ఒక చిన్న స్టోన్ ఒకటి పెట్టడం. ఆ తర్వాత పెట్టుకున్నటువంటి డిజైన్ కూడా. యాక్చువల్‌గా Mukunda Jewellers అనగానే మనకు లైట్ వెయిట్‌లోనే కావాల్సినటువంటి బోల్డన్ని వెరైటీస్ కనిపిస్తాయి కదా! సో, ఇక్కడ నేను చూపించినటువంటి ఈ చిన్న నల్ల పూసల గొలుసు. అందులోని చిన్ని లాకెట్ కదా! ఎంత బాగుంది చూడ్డానికి. అండ్ దీని వెయిట్ ఎంత అనుకున్నారు? మొత్తంగా బంగారం ఇవన్నీ కలుపుకొని చూస్తే 7 గ్రాములు ఉంటుంది. కొంచెం మనకి దానికి ఒక మోడ్రన్ టచ్ ఇవ్వడమే కాదు, ఒక లక్ష్మీదేవి అమ్మవారి రూపం కూడా కనిపించాలి. అందులో నల్ల పూసలు వేసుకున్న ఫీల్ కూడా ఉండాలి అనుకుంటే we can go for this. మామూలుగా మువ్వల్లాగా ఉంటుంది. అందులో వచ్చినటువంటి ఇది రెగ్యులర్‌గా కనిపించే డిజైన్. కాకపోతే ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఇందులో బ్లాక్ బీడ్స్ అనేది చాలా తక్కువ మొత్తంలో ఉండడం అనేది ఇది ఇంకో రకమైనటువంటి డిజైన్. ఇది మనకి రెగ్యులర్‌గా కనిపించేటువంటిదే. కాకపోతే 4 వరుసల్లో ఉన్నటువంటి నల్ల పూసలు అనేవి ఉన్నాయి. సో, ఇందులో హెవీ వర్క్, రిచ్ లుక్ ఉన్నటువంటి గోల్డ్ మధ్య మధ్యలో ఉంది. అది డిజైన్ రెండిటికి కలుపుతూ క్లబ్ చేస్తున్నటువంటిది. ఇప్పటిదాకా నేను ఇక్కడ చూసిన వాటిలన్నిట్లలోనూ కూడా ఇదే ఎక్కువ వెయిట్ ఉన్నటువంటి నల్ల పూసల గొలుసు. సో, 26 గ్రాములు ఉంది. అంటే 2 తులాలకు పైగా ఆల్మోస్ట్ 3 తులాలు చెప్పుకోవచ్చు, అంతలా ఉంటుంది. ఒకవేళ కావాలి అనుకుంటే మనకి పెండెంట్‌ను కూడా మార్చుకోవచ్చు. మనం యూజువల్‌గా చూసేటువంటి డిజైన్ ఇది. ఇవన్నీ కూడా. సో, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. ఇంతకుముందు చెప్పినట్టుగా అందులో వర్క్ కూడా చూస్తే ఈ వర్క్ చూడండి.
సో కింద చిన్న మువ్వలు ఉంటాయి, ఆ తర్వాత ఒక లాకెట్ ఉంటుంది. అండ్ మనకి తగ్గట్టుగా 2 వరుసల్లో మనకి ఉండాలా, లేకపోతే 3 వరుసలా, 4 వరుసల్లో నల్లపూసలు ఉండాలా అనేది మనకి కస్టమైజ్డ్ కూడా కట్ చేసిస్తుంటారు. ఒకవేళ మనకు తగ్గట్టుగా మనకి ఏదైనా కావాలి అన్నారనుకోండి, ఈ డిజైన్ నచ్చింది బట్ దీనికి లాకెట్ వద్దు, నాకు ఇంకో డిజైన్తో కావాలి, లేకపోతే లాకెట్ వేరే కావాలి అనుకుంటే దానికి తగ్గట్టుగా. సో ఇది 3 వరుసల్లో ఉంది, పక్కనున్నవి 2 వరుసల్లో ఉన్నాయి. ఇది కూడా 3 వరుసల్లో ఉన్నప్పటికీ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా దీనికి కూడా లాకెట్ అనేది వేసుకోవచ్చు. సపరేట్గా మనకి ఈ వీళ్ళు ప్రొవైడ్ చేసినటువంటి లాకెట్ కాకుండా నాకు ఇంకో వేరే ఏదైనా లాకెట్ కావాలి అంటే దాన్ని కూడా దీనికి మనకు తగ్గట్టుగా కస్టమైజ్డ్గా చేసిస్తుంటారు. సో ఇది 3 వరుసల్లో ఉన్నటువంటి నల్లపూసలు అయినప్పటికీ కూడా చూడ్డానికి అది 2 వరుసల్లా ఉంటుంది, లేదు ఒక బంచ్ లాగా కనిపిస్తుంది. అంటే మిగతా వాటిలాగా ఇలా సపరేట్గా ఉండకుండా ఒక బంచ్ లాగానే ఉండడం అనేది దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత. ఈ చైన్ చూసుకుంటే పర్టికులర్గా సో నల్లపూసలు కాబట్టి ఇక్కడ మధ్యలో కనీ కనిపించకుండా ఉన్నటువంటి బ్లాక్ బీడ్స్ అనేవి ఉంటాయి. జస్ట్ రుద్రాక్షల మీద ఎలా అయితే కోట్ చేసి కవర్ చేసి గోల్డ్ కవర్ అనేది ఉంటుందో నల్లపూసల మీద కూడా అలాంటి కవర్ చేసినట్టుగా ఉంది. అండ్ హాఫ్ అండ్ హాఫ్ కాబట్టి హాఫ్ అంతా మన కిందికి కనిపించే పార్ట్ అంతా కూడా గోల్డ్ ఉంటుంది, మెడ చుట్టూ ఉన్నదంతా కూడా బ్లాక్ బీడ్స్తో కవర్ అయ్యి ఉంటుంది. సో అందులోనే ఉన్నటువంటి ఈ మరియు 2 డిజైన్స్ చూద్దాము. ఇది కూడా ఒక షెల్ లాగా ఉన్నటువంటి డిజైన్, కంప్లీట్గా కవర్ చేసినటువంటి డిజైన్ అనేది కనిపిస్తుంది. ఇది కూడా సేమ్ హాఫ్ అండ్ హాఫ్ లాగే ఉంటుంది, కాకుండా మిగతా హెవీ వర్క్ కాకుండా చిన్న పెండెంట్ లాగా ఉండేటువంటి డిజైన్, ఒక చిన్న లాకెట్ లాగా ఇచ్చారు. సో ఇది కూడా దీన్ని చూస్తే నల్లపూసల గొలుసు కాబట్టి ఉన్నటువంటి చిన్ని పెండెంట్లో కూడా నల్లపూసలతోనే ఉన్నటువంటి ఒక డిజైన్ అనేది కనిపిస్తోంది. జాలీ వర్క్ లాగా ఉంటుంది. సో ఇదంతా కూడా అలాంటి వర్క్ తో వచ్చినటువంటి నల్లపూసల గొలుసు. ఒకే ఒక వరుసలో ఉండేటువంటి నల్లపూసలది 5 గ్రాముల నుంచి స్టార్ట్ అవుతే ఆల్మోస్ట్ 10-12 గ్రామ్స్ తో మొత్తంగా అయిపోతుంది. సో మనకి మంగళసూత్రాల్లో ఉండేట్టుగా సూత్రాల్లాగా ఉంది, అందులో తెల్లరాళ్ళు ఉన్నాయి. రోడియం డిజైన్ తో ఉన్నటువంటి ఈ పెండెంట్ అనేది చాలా యూనిక్ డిజైన్, అందులో చాలా క్రియేటివ్ థాట్ తో వచ్చినటువంటి డిజైన్. ఒక వాటర్ డ్రాప్ ఎలా అయితే ఉంటుందో ఆ డిజైన్ లాగా ఉంది. అండ్ మధ్యలో తెల్లరాళ్ళు వచ్చాయి, చుట్టూ ఉంది రోడియం డిజైన్ తో ఉంది. ఇందులో పెట్టింది కూడా ఒక గోల్డ్ కలర్ ఒక చిన్న రౌండ్ సర్కిల్ లాగా పెట్టినటువంటి డిజైన్. అండ్ దీంట్లో మధ్య మధ్యలో కూడా వైట్ బీడ్స్ అనేవి ఉన్నాయి. ఇది కూడా ఒక టిపికల్ గా కనిపిస్తున్నటువంటి డిజైన్ అనేది. లక్ష్మీదేవి ఉంది, లక్ష్మీదేవితో పాటుగా ఒక గ్రీన్ స్టోన్ ఉంది, ఆ తర్వాత తెల్ల రాళ్లతో కూడినటువంటి. సో ఇది హాఫ్ అండ్ హాఫ్ లాగే కనిపిస్తుంది, కాకపోతే కొంచెం డిఫరెంట్ గా ఉండేటువంటి లుక్. అందులోనూ కూడా సో కిందున్నటువంటి ఈ గోల్డ్ చైన్ కూడా 2 చైన్స్ అనేది కలిసి ఉన్నాయి. పైనంతా కూడా సింగిల్ లైన్ తో ఉంటే కింద గోల్డ్ మాత్రం డబుల్ లైన్ తో ఉన్నటువంటి డిజైన్. సో ఇప్పటి ట్రెండ్ కు తగ్గట్టుగా అండ్ యూజువల్ గా ఈ డిజైన్ చూడగానే మనకి ఇయర్ రింగ్ ఉంటుంది కదా, ఇయర్ రింగ్ లాంటి డిజైన్ అనేది ఒకటి కనిపిస్తుంది. బట్ ఇది మాత్రం కొంచెం ఎక్స్క్లూజివ్గా ఉన్నటువంటి డిజైన్. ఒకవేళ మ్యాచింగ్ కావాలనుకోండి, మేము బ్లాక్ బీడ్స్లో ఇది వేసుకున్నాము అనుకుంటే దీనికి తగ్గట్టుగా ఇయర్ రింగ్స్లో కూడా మనం ఇలాంటివి చేయించుకుంటే సో అదొక సెట్ లాగా ఉంటుంది, మ్యాచింగ్ అనేది కూడా ఉంటుంది. ఇది ఎక్స్క్లూజివ్గా కనిపిస్తుంది. ఒక సర్కిల్లో ఇంకో సర్కిల్ అనేది, ఒక రింగ్లో ఇంకో రింగ్ అనేది ఉండడం, అది యూజువల్గానే ఇలా మనం బ్లాక్ బీడ్స్లో నల్ల పూసల్లో ఇలాంటి డిజైన్, ఇలాంటి ఒక పెండెంట్ అనేది ఎక్స్పెక్ట్ చేయము. బట్ అది కూడా ఉంది. ఇవన్నీ కూడా 6 గ్రాములు మాక్సిమం 8 గ్రాముల్లోనే ఇలాంటి డిజైన్స్ అనేవి వస్తాయి. సో ఇదంతా కూడా నల్ల పూసలు జాలీ వర్క్ లాగా ఉన్నాయి. అందులోనే కనీ కనిపించకుండా ఉన్నటువంటి నల్ల పూసలు ఉన్నాయి. ఆ లుక్ని ఎలివేట్ చేస్తున్నటువంటి ఒక ఎలిగెంట్గా కనిపిస్తున్నటువంటి నల్ల పూసలు, మధ్య మధ్యలో ఉన్నటువంటి చిన్న చిన్న బీడ్స్ లాగా గోల్డ్ బీడ్స్ అనేవి ఉన్నాయి. జాలీ వర్క్లో అందులో కలిసిపోయినట్టుగా ఉండేది. అండ్ కింద ఉన్నటువంటి చిన్ని పెండెంట్ లాగా కూడా ఉంది. ఒక హ్యాంగింగ్ కోసం అని పెట్టినటువంటి చిన్న మువ్వల్లాగా ఉన్నాయి. ఒకవేళ ఇది కావాలి అనుకుంటే ఇది ఒక 10 గ్రామ్స్, అంటే ఇందులో కొంచెం గోల్డ్ ఎక్కువ ఉంది కాబట్టి 10 గ్రామ్స్లో ఇది కంప్లీట్ అయిపోతుంది. ఇంకొకటి అట్రాక్టివ్గా కనిపించింది, కలర్ఫుల్గా కనిపించింది ఎనామిల్ పెయింట్తో ఉన్నటువంటి ఈ నల్లపూసల గొలుసు. ఈ పైన అంతా మనకి మెడ భాగం చుట్టూ అంతా కూడా సింగిల్ లైన్తో కనిపిస్తే, ఫ్రంట్ పార్ట్ ఏదైతే ముందుకు కనిపిస్తుందో అది మాత్రం 2 లైన్స్తో ఉంది. ఆ తర్వాత మధ్యలో కనిపించేది ఎనామిల్ పెయింట్తో ఉన్నటువంటి ఒక చిన్ని పెండెంట్ లాగా అందులోనే కలిసిపోయి ఉంటుంది. అండ్ చిన్న బీడ్స్, గోల్డ్ బీడ్స్ అనేవి కనిపించాయి. చాలా డిఫరెంట్ లుక్ ఉండేట్టుగా డిజైన్ చేశారు. ఇది నవంబర్ 22nd, 23rd, 24th, శనివారం, ఆదివారం, సోమవారం ఈ 3 రోజుల్లో కనుక బ్లాక్ బీడ్స్ను ముకుందా జ్యువెలర్స్లో ఉన్నటువంటి ఈ 8 అవుట్లెట్స్లో ఎక్కడ కొన్నా వేస్టేజ్ మాత్రం కేవలం 7.99% మాత్రమే ఉంటుంది. అండ్ మీకు తెలుసు కదా, ముకుందా జ్యువెలర్స్ అనగానే ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్, అక్కడ ఎక్స్క్లూజివ్ డిజైన్ కలెక్షన్ ఉంటుంది. అందులో కూడా తక్కువ వెయిట్తోనే ఉండేటువంటి వెరైటీస్ ఉంటాయి, ఒకదాన్ని మించి ఒకటి ఉండేటువంటి కలెక్షన్స్ ఉంటాయి. So don't miss this opportunity. ఈ ఆఫర్ని మీరు మిస్ చేసుకోకండి. నల్ల పూసలు కొనుక్కోవాలి అనుకుంటే this is the best time.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.